ఏన్నా నేను 10 సార్లు ఫోన్ చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్, ఎక్కడ పెట్టివే?
బాగలేకపోయా తమ్ముడు.
బాగాలేకపోయినా ఎవరు, మీ బంధువులకా మీ ఇంట్లో వాళ్ళకా?
కాదపా, నాకే బాగలేకపోయా.
నీకు బాగలేదా? అయ్యయ్యో, ఏమైంది?
వడదెబ్బ తగిలిందా?
వడదెబ్బ తగిలిందా నీకే?
ఆ మరి.
యాది అలసంద వడ దెబ్బ తగిలిందా, మిరపకాయ బజ్జీదా, మైసూరు బోండా దెబ్బ తగిలిందా? యాది అలసంద వడ?
ఆ వడలు కాదుపా తమ్ముడు, గాలి ఇది వడ ఎండ ఎక్కువ అయిపోయింది కదా, అందుకు ఆ వడదెబ్బ తగిలింది.
ఆ, ఆ, ఆ. ఎండ వడ దెబ్బ తగిలిందా?
ఆ 4 రోజులు హాస్పిటల్లో ఉండి సెలైన్ బాటిల్ ఎక్కించుకొని ఇప్పుడే కొద్దిగా కోలుకొని బయటకు వస్తే వాకింగ్కి.
ఆ, ఆ. నేనేమన్నా అలసంద వడలు ఏమన్నా ఇంట్లో అక్క ఏమో ఇట్లా ముఖానికి ఇసిరిందేమో, ఏమో దెబ్బ తగిలి ఏమన్నా చేరినావు అనుకుంటున్నా కదా.
నీ అటకారాలు భలే ఉంటాయి తమ్ముడు. ఏమన్నా చెప్తాముడు, ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి తమ్ముడు బా ఎండ విపరీతంగా ఉంది తమ్ముడు, తట్టుకోలేకపోతున్నాం.
ఆ, ఆ. అవునా, ఏమో కాదు, అవును నిజమే నువ్వు చెప్పింది. అందుకేనా 2000 పెట్టి కూలింగ్ గ్లాస్ కొనుక్కుంటే ఇంక ఎండకు తట్టుకోలేకనా ఏమి కాదు.
బాగున్నాయి తమ్ముడు.
ఇంకొకటి, మామూలుగా సూర్యుడు మార్చి 1వ తేదీ డ్యూటీలోకి చేయాలి సూర్యుడు.
ఆ
ఆయనకి ఏమో మళ్ళీ ఏం కథ, ఇంట్లో మళ్ళీ ఏం జరిగింది ఏం కథ, సూర్యునికే ఫిబ్రవరి 1వ తేదీనే డ్యూటీలోకి చేరినాడు.
ఫిబ్రవరి 1వ తారీఖు జాయిన్ అయినాడంటావా?
1వ తేదీ నెల ముందే డ్యూటీలోకి చేరినాడు.
అబ్బా.
చాలా మంది అడిగినారంట సూర్యుని ఫోన్ చేసి, ఎందుకు నెల ముందు డ్యూటీలోకి చేరినావంటే పెన్లాం దాడికి తట్టుకోలేకపోతున్నాడు టైప్.
ఆ సూర్యునికా?
సూర్యునికి కూడా పెన్లాము అంటే భయమే, ఆ దాడి తట్టుకోలేక ఆయన ఇంకా బయటకు వచ్చేసాడంట.
ఓర్ని పోరు ఎక్కువ ఉంది.
అందుకని ఫిబ్రవరి 1వ తేదీ విపరీతమైన ఎండలు ఇప్పుడే ఇట్లున్నాయంటే మార్చి, ఏప్రిల్, మే ఎంతమంది వడదెబ్బలు తగిలి హాస్పిటల్ పాలు కావాల్సి వస్తుంది.
ఇంకా రాను రాను ఎట్లుంటుందో.
ఇంట్లో నుంచి బయటకే రాకూడదునా?
ఇంకా రాకూడదు తమ్ముడు.
ఎవరు అన్న పరందామని వస్తున్నాడు, ఏంటికి వస్తాడు? ఆసుపత్రిలో 4 రోజులు ఉన్నావు కదా, నీకు టైం పాస్ ఎట్లయింది నాకు అర్థం కాలే.
తమ్ముడు.
ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నాడు హాస్పిటల్ పొద్దుపోలేదు అనుకోనా? ఫేస్బుక్ అకౌంట్ ఉందా?
లేదు తమ్ముడు, ఫేస్బుక్ లేదు లేదు తమ్ముడు నాకు అకౌంట్.
ఫేస్బుక్ అకౌంట్ లేదా? చేస్తా ఉండు, ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేస్తా. సుధాకరు ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసినానా, ఇంకెప్పుడైనా బోర్ కొడితే ఇంక భయపడాల్సిన అవసరమే లేదు. ఇంకా
ఇప్పుడు ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసినావు నాకు, ఏటీఎం కార్డును పాస్బుక్ ఎప్పుడు వస్తుంది?
ఓపెన్ చేసినా నీకు నేను ఏటీఎం కార్డు పాస్బుక్ ఎందుకు వస్తుంది? అదే బ్యాంక్ అకౌంట్ కాదు, ఫేస్బుక్ అకౌంట్ అనమాట. అడ్డమైన వీడియో, అడ్డమైన మనుషులు చెత్త చెత్త వీడియోలన్నీ తీసి షూటింగ్ చేసి దాంట్లోకి అప్లోడ్ చేస్తారు. టైం పాస్ కానప్పుడు ఫేస్బుక్ ఆన్ చేసి అన్ని వీడియోలు చూసుకునేది, బ్యాంక్ది కాదు అది. నీకు నువ్వు చూసుకో, చెత్త చెదారం అంతా టైం పాస్ అవుతుంది.
అవన్నీ నేను చూడాలా?
రా అన్నా, రా.
ఏనా పరందామన్నా?
ఏనా పరందామన్నా బాగున్నది.
వాళ్ళ ఇంటికాడ పోయింటి, ఇంటికాడ వాకింగ్ వచ్చారని చెప్పి కొడుకు పెళ్ళి.
లేదు ఇది ఇంకా వాకింగ్ అవునా? అబ్బా.
ఓ కొడుకు పెళ్లి చేస్తున్నాడు అయితే.
ఇంటికి పోయి పోతే ఇంటికాడ ఉండి ఇంకా ఇప్పుడే వాకింగ్ పోయినారంటే నేను డైరెక్ట్ మీద కలసాలనే ఇంటికాడ కూడా చెప్పొచ్చిన, మిమ్మల్ని కలవాలనే వచ్చిన.
అవునులే,
అవునులే అన్నా.
అందుకు ఇంకా
చెప్పులు వదిలే, చెప్పులు వదిలేసండి, చెప్పులు వదిలేసి కానా
శుక్రవారం శనివారము తప్పకుండా రావాలా.
ఖచ్చితంగా వస్తామన్నా.
తప్పకుండా వస్తాంనా?
కాదు, నా షుగర్లు బీపీలు ఎక్కువైనాయి కదా, వాకింగ్ చేయలేదు అనుకో షుగర్ బీపీ ఎక్కువ అవుతుంది.
అవు చేయాల్సిందే చేయాల్సిందే.
అందుకని ఇంకా ఆస్తులు అంతస్తులు పెళ్ళాన్ని కూడా వదిలేస్తాం.
అదే అదే అదే
వాకింగ్ తర్వాత పెళ్ళామైనా ఆస్తి అయినా ఇంకేమైనా
ఇంకా
కరెక్ట్,
తర్వాత. అబ్బా పెళ్లి పత్ర అయితే చాలా బాగుందన్న.
చేయాల చేయాల.
బాగుందినా?
రెండు మూడు రకాలుగా కొట్టేసి బాగుండే వెరైటీగా ఉండాలని.
అవునవునా కాదునా? ఇదబ్బా ముహూర్తము ఏం తెల్లవారుజామున 3:30కి పెట్టినాడు ముహూర్తము. అవునా?
స్వామి చెప్పిండేదేమో 11:50కి పెట్టినాడు.
ఎప్పుడు?
శనివారం నాడు.
శనివారమా?
11:50కి పెట్టినాడు.
ముహూర్తం శుక్రవారము.
శుక్రవారము. కాకపోతే మళ్ళీ శుక్రవారం రిసెప్షన్ పెట్టుకోవాలి మనము.
అవునవునులే.
మళ్ళీ స్నాక్స్ పెట్టాలా, రాత్రి భోజనాలు, ప్రొద్దున కాఫీలు, టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, ఎంత ఖర్చు అవుతుంది?
ఎంతన్నా కాలేనా ఆడపిల్లలు కట్నం ఇస్తుంటారు కదా లచ్చలు లచ్చలు.
లే ఈలే ఈలే బంగారు పెట్టినారు వాళ్ళు, రూపాయి ఈలే మనకి.
ఏమి
ఆ పాపకి బంగారు పెట్టుకున్నారు. పెళ్లి ఖర్చు అంతా నాదే.
అంటే కట్నం ఇచ్చే కాలాలు పోయినాయా?
పోయినాయా లేకపోతే నువ్వు తీసుకోలేదనా?
లే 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 తీసుకోలే తీసుకోలే.
తీసుకోలేదు కాదా?
తీసుకోలేదు.
అడిగినా కూడా ఇయ్యరు. ఆ పాపని ఇవ్వడమే ఎక్కువ ఈ కాలం మగపిల్లలకి.
లే లేదు.
ఊన్లే ఊన్లే.
ఏమంటే ఇంకా అందుకనే ఈ ఊరికే అంత లెక్క సుమారు 9 లక్షల దాకా అడిగిరి.
అంతే కదా ఇప్పుడు.
మూడు పూట్లకు నాకు ఎందుకంటే బంధువర్గం ఎక్కువ, ఒక 1000 మంది పైన వస్తారు.
అవునవునులే.
ఇంకా అట్లా లెక్కేసుకో.
స్టాప్ స్టాప్. తెల్లవారుజాము 3:30కి పెట్టినావు కదా ముహూర్తము, 11:30కి బాగలేదా ముహూర్తము?
11:50కి మంచి ముహూర్తమే, అది బలమైన ముహూర్తమే.
మళ్ళీ బలమైన ముహూర్తమైనప్పుడు ఆడ చేయాలి కదా.
నేనేమంటే మళ్ళీ స్వామితో చెప్పి నేను చెప్పిన ముహూర్తానికి పెట్టాలి స్వామి అన్నా. ఎందుకంటే ఇప్పుడు నాకు జనాలు ఎక్కువ మంది, బంధువులు 1000 మంది వస్తారు.
1000 మంది అవునులే.
ఆ 1000 మంది అంటే ఇప్పుడు సాయంత్రం 1000 మంది, నీకు రాత్రి స్నాక్స్, మీల్స్, ప్రొద్దున కాఫీలు, టిఫిన్లు అవి, మళ్ళీ మధ్యాహ్నం మీల్స్.
అవునవును అవును. అవునవును. ఆహా.
అప్పుడు ఎంత కనీసం అంటే 3000 ప్లేట్లు అయిపోయాయి. 3000 మంది అయ్యారు.
కాదునా, ఒకటి అర్థమైందంటే ఇప్పుడు అన్న ఏమంటే ప్లానింగ్, ఇప్పుడు మొత్తం పెళ్లికి ఇప్పుడు ముహూర్తం రోజు స్నాక్స్ భోజనం 1000 మందికి ఆడ 3 లక్షలు 3.5 లక్షలు అయిపోతుంది.
భోజనం 1000 మంది. ఊన్లే.
మళ్ళీ పొద్దున మళ్ళీ టిఫిన్ ఆడ 2 లక్షలు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం 1000 మందికి అంట.
ప్రొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ ఫ్రూట్స్, మళ్ళీ ఐస్ క్రీములు, ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టాలి కదా.
బంధువర్గం ఎక్కువ కదా, ఇదంతా లెక్క 10 లక్షలు కదా అయ్యేది.
ప్రతి పూటకి 1000 మంది.
కాదా? 10 లక్షలు ఖర్చు అయ్యేదానికంటే స్వామికి ఏం చేసినాడు, 10,000 రూపాయలు ఎక్కువ ఇచ్చి అన్న చెప్పిన ముహూర్తానికి తెల్లారి 3:30 కనుక.
కరెక్ట్. ఆ పని చేసినాం.
నీ తెలివి అబ్బా.
ఇప్పుడు కాదా, 3:30కు ముహూర్తం అంటే ఎవరు పోతారు? సంతకాడు పోతారా, ఏదో స్నాక్స్ తింటారా, ఇంకా ఆడ పండుకోరు, వెళ్ళొస్తారు. అప్పుడు పొద్దున్న టిఫిన్ డబ్బులు మిగిలిపోయా, భోజనం డబ్బులు, స్నాక్స్ డబ్బులు, అంటే ఒకవేళ 9 లక్షలు 10 లక్షలు అనుకోనా, 3 లక్షలు ఖర్చు అయితే ఒక 6 లక్షలు
మిగిలిపోయా.
మరి మిగిలిపోతే ఎట్లన్నా ఊరి కాళ్ళు ఎవరినా మళ్ళీ కొడుకును కాళ్ళు నమ్మకైంది.
మిగిలిట్టే.
5 లక్షలు మన దగ్గర పెట్టుకుంటే ఏదో ముచ్చలు పప్పున మనకు పక్కన పని జరుగుతూ ఉంటుంది.
అవును ముస్లిం నువ్వు చెప్పేది కరెక్టేనా
మనమంతా బొడ్డించుకుంటే
కరెక్ట్
కాదనా?
ఇంకొకటి పెట్టినామనుకో బంధువులు ఏమంటారు, అన్ని పనులు లడ్డూలు చక్కెర తక్కువైంది,
కరెక్ట్ మాట్లాడినావు.
అబ్బాబ్బా ఇన్ని దీని అవు
పప్పులు ఉప్పు తక్కువైంది, అది బాగా ఇది మళ్ళీ సొట్ట ఇన్ని పెట్టినా కూడా
బా మనుషుల కథనా ఏమన్నా చెప్పు, మనుషులు కృతజ్ఞత లేదనా?
లేదు లేదు.
150 వంటకాలు చెప్పి పెళ్లిలో అది బాగాలేదు ఇది
ఇది
బాగా
బాగాలేదు
బాగాలేదు.
తినేది ఇది కాదు, బాగా తినేది ఇన్ని ఇడిచిపెట్టేది ప్లేట్లలో అన్ని ఇడిచిపెట్టేది, దిబ్బల పాలు అన్ని లక్షలు లక్షలు
కాదా?
దుబారా దుబారా చేసేది.
లచ్చల దుబారా కదా.
అన్ని పేరు పెట్టేదే
లేదు లేదు. ఇంకోటి నా మనసులో పిల్లల మనసులు కలిస్తే ముహూర్తంతో ఏం పని ఉందని, యా ముహూర్తం అయితే ఏమైనా
అంతే.
అంతే కదా.
లక్షల లక్షలు అప్పులు చేసేదా, పెన్నెళ్ళు చేసేదా? మనం అప్పులు కట్టలేక వడ్డీలు కట్టలేక మనకి ఏదో రోగం వస్తే ఎవడు చూస్తాడు? కొడుకు చూస్తాడా, కూతురు చూస్తాడా? ఏదో 5-6 లక్షలు కొద్ది బ్యాంకులో పెట్టుకుంటే ఆధారమే కదా.
అంతే అందుకే
అయ్యా
ప్రతి ఒక్కరు నీ మాదిరే ఆలోచన చేసి పెన్నెళ్ళు అన్నీనా తెల్లారుజామున 1:30కి, 2:30కి, 3:30కి, 4:30కి ఆ టైంలో చేస్తే డబ్బు డబ్బు మిగులుతుంది.
నేను అట్లనే చేసిన. అంతే, మంచి పని. అందుకే నేను పెట్టుకోండి 3:30కి.
అబ్బా మొత్తానికి కాదా కాదా, ఖచ్చితంగా వస్తాం నేనా.
నీ తెలివి బాగుందిలేనా.
నా కాఫీ తాగుదాం పన, మంచి బెల్లం కాఫీనా?
బెల్లం కాపీనా?
నుంచి ప్రతి పోయిన సాటల్లా వెడ్డింగ్ ఇచ్చిన పత్రిక ఇస్తున్నాను, తాకుంటూనే వస్తున్నా. ఇంట్లో టీలు కాఫీలు ఇస్తున్నారు యాటికి పోయిన మనోళ్ళంతా.
అంటే ఇప్పుడు మేము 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 ఇచ్చే మేము తాపించే కాఫీకే నీకు ఇబ్బంది పడతాడా?
అయ్యో అట్లా ఏమనుకోదు, అట్లా ఏమనుకో.
చూడనా ఎట్లా మాట్లాడుతున్నాడా?
పొద్దున్నే చాలా ఇబ్బంది పడతాను, పొద్దున్నే ఎక్కువ అయిపోయింది, గ్యాస్ ట్రబుల్ ఎక్కువైంది, తాగి తాగి.
ఏది ఏది?
మళ్ళీ దాదాపులే కలుస్తా మళ్ళీ.
సరే,
సరే సరే సరే.
రోజు బిజీ ఉన్నా కదా, ఇంకా పంచాయతీలు ఉన్నాయి.
అవునవునవును అవునవును, అది కరెక్ట్. వంట
సరే సరే,
అన్ని ఒంటరిని
పాపం వంట రోడ్. సరేలే,
పోయిరా పో, పోయిరా.
కాబట్టి వంత ఒకరినే చూసుకోవాలి నేను. అట్లా
సరే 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 సరే.
మంచిగా ఉంటాయిలే, పోయిరా.
పోయేస్తా మరి.
కాదనా, చాలా తెలివైన వాడు అన్న అయితేనా తెల్లారుజాము 3:30కి ముహూర్తం పెట్టాడంట.
అన్న కదా.
ఎవడు అన్నే ఫిక్స్ చేశాడు ముహూర్తాన్ని.
ముహూర్తం కూడా అన్నే.
స్వామి ఏమో 11:30కి 11:50కి చెప్తే ఆ ముహూర్తం వద్దే వద్దు, మాకు బంధువర్గం ఎక్కువ ఉంది, ఈ భోజనాలకి టిఫిన్లకి దానికి దీనికి 10 లక్షలు ఖర్చు అవుతుంది.
పగలు.
తెల్లారుజాము 3:30 అనుకో, ఏదో సాయంత్రం ముహూర్తానికి వస్తారు, తింటారు, పొద్దున్నే ఎవరు ఉంటారనా తెల్లారుజామున?
మనకి ఏడైతుందిలే పోయేది.
ఎవరు పొద్దు వాళ్ళు వెళ్ళిపోతారా? మేలు కదా. అనవసరంగా ఏంది పెళ్ళి అనే పేరుతో కొంతమంది అప్పులు చేసేది, ఆస్తులు అమ్మేది, ఇండ్లు అమ్మేది చేసి అప్పుల పాలయ్యి వడ్డీలు కట్టలేక చేస్తున్నారు చాలా మంది. ఇది చాలా మార్పు రావాల్సిందే కదా.
అవునవును తమ్ముడు, రావాల్సిందే. కానీ అన్న మంచి ప్లాన్ చేసినాడు అబ్బా. బా
ఇప్పుడు పాపం ఒక 5 లక్షలు మిగిలింది అనుకో, బ్యాంకులో వేసుకుని కాయా కష్టం పనికి వస్తాయనా?
ఊళ్ళో ముసలి ముప్పై పనికి వస్తుంది కదా ఏదో.
ఇప్పుడు మనం ఆసుపత్రిలో పడ్డాం అనుకో, ఎవరికైనా ఫోన్ చేసి 10,000 ఇవ్వండి అంటే ఇయ్యరు ఎవరు.
నేను అదే కదప్పా, నేను పడినప్పుడు వడదెబ్బకు పడి ఎవరు అడిగినా ఎవరు ఇలేదప్పా సాయం చేయలే.
పెళ్ళిళ్ళు ఎప్పుడు కూడా బడాయికి పోయి ఏం చేయకుండా సింపుల్ గా పెళ్లి చేయాలా, వాళ్ళు కలిసి ఉండడం ముఖ్యం కదనా. ఏమి ఎంత పెద్ద ఇద్దో కుతికల దాకా తింటారా?
అంతే కదా మరి.
ఏమన్నా పెట్టి కుతికల దాకా తినే ఆ గేట్ అవతల పోయే లోపల ఏమేమో మాట్లాడుతూ ఉంటారు కదా.
అవునవునవును.
కాదు, వాకింగ్ 1 కిలోమీటర్ మనం చేసి ఇంకా 2-3 కిలోమీటర్లు చేయాలి. దా దా దా.
అయిపోదాంపా, చేద్దాం చేద్దాం.